అందరికీ నమస్కారం. Welcome to Republic India Coins. మనము డైలీ చూస్తూ ఉంటాం కదా, కొన్ని కాయిన్స్కి నోట్స్కి లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయి అని చెప్పేసి. అలాంటివి చూసిన ఒక వ్యక్తి నిజంగానే తన దగ్గర ఉండే కాయిన్స్ కన్నా అమ్మితే రెండు కోట్లు వస్తాయి అని చెప్పి ఎవరైతే చెప్పారో వాళ్ళ మాటలను నమ్మి అరవై ఏళ్ల వ్యక్తి తన ప్రాణాలు తీసుకున్నాడండి ఆ మోసం బారిన పడి. అది ఎలా జరిగింది అనేది ఎన్డీటీవీలో న్యూస్ అనమాట. దాన్ని మీకు మొత్తం నేను ఇక్కడ స్క్రీన్ షాట్స్ యాడ్ చేస్తాను, దాన్ని నేను తెలుగులో మీకు ట్రాన్స్లేట్ చేసి చెబుతాను. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసిన ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసేదానికి ట్రై చేయండి. ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. చాలామంది మోసపోయిన వాళ్ళు మనకి మెయిల్ కూడా చేస్తుంటారు. ఆల్రెడీ నేను వీడియోస్ కూడా చేస్తున్నాను, వాళ్ళు పంపించిన స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా యాడ్ చేస్తూ. కాకపోతే ఒక వ్యక్తి ప్రాణం తీసుకున్నాడు అనేది నేను ఫస్ట్ టైం ఈరోజు ఇది చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. సతీష్ గారు పొద్దున్నే ఇది నాకు షేర్ చేసినప్పుడు అది చూసిన వెంటనే నాకు చాలా చాలా బాధ అనిపించింది. అంటే ఇంత అమాయకంగా ఇంకా ఉన్నారా అనేసి. మనిషి ఆశాజీవండి. అంటే తన కష్టపడి కలెక్ట్ చేసుకున్న వాటికి ఏదో డబ్బులు వస్తాయి అంటే నమ్మేశారు పాపం. ఇండియన్ ఓల్డ్ కంపెనీ అనేసి ఒక కంపెనీ వాళ్ళు ఈ వ్యక్తిని, ఇతని పేరు వచ్చేసి సరోజ్ దూబే అనమాట, ఇతనికి ఫోన్ చేసి గవర్నమెంట్ వచ్చేసి ఇప్పుడు వీటిని ఒక వారసత్వంగా కలెక్ట్ చేస్తున్నారు, దానికోసం వాళ్ళు కొంటున్నారు అని చెప్పేసి వాళ్ళ కంపెనీ లైసెన్స్ ఇవన్నీ ఉన్నట్లుగా అతనికి పంపించారు. దాన్ని చూసి అతను నమ్మేశారు. ఇది జరిగింది వచ్చేసి మధ్యప్రదేశ్లోని రేవా నగరంలో అనమాట. ఇతను sixty five years retired security guard. అంటే తన దగ్గర ఉన్న పురాతన నాణ్యాలకు బదులుగా కోట్లు ఇస్తాము అని చెప్పేసి వాళ్ళు హామీ ఇచ్చారు. దా ఆ హామీని అతను నమ్మి మోసపోయారనమాట. ఇక్కడ జరిగింది ఏంటంటే సరోజ్ దూబే అనే వ్యక్తి తాను మోసపోయానని గ్రహించే లోపే సైబర్ మోసగాళ్లకు దాదాపు అరవై వేలు బదిలీ చేశాడండి. మోసగాళ్ళు నిరంతర డిమాండ్లు, అదేవిధంగా బెదిరింపులు, వాటికి అతను భయపడిపోయాడు. జూలై నాలుగున తన జీవితాన్ని ముగించేశాడు. రేవాలో జరిగిన నాణ్యాల కుంభకోణంలో సంబంధం ఉన్న మొదటి ఆత్మహత్య చేసుకున్న కేసు ఇదేనని చెప్తున్నారు. గత సంవత్సరం మౌంగస్ జిల్లాలో ఇలాంటి కేసులో దాదాపు ఇలాంటి పథకంలో మోసపోయిన ఒక మహిళ కూడా ఆత్మహత్య చేసుకున్నారంటండి. జూలై ఒకటిన మిస్టర్ దూబేకి తెలియని నెంబర్ నుండి కాల్ వచ్చింది. ఈ కష్టకాలంలో ప్రారంభమైంది అతనికి. ఒక వ్యక్తి తనను తాను ఇండియన్ ఓల్డ్ కంపెనీ ప్రతినిధిగా పరిచయం చేసుకుని ప్రభుత్వము అలంకరణ అదేవిధంగా వారసత్వ ప్రయోజనాల కోసం పురాతన నాణ్యాలను కొనుగోలు చేస్తుందని చెప్పాడు. మిస్టర్ దూబే తన వద్ద ఉన్న మిగిలిన నాణ్యాలను చిన్న నోట్ల సేకరణ ఉంది అనేసి చెప్పారు. దానికి భారీ బహుమతి వస్తుంది. అరవై ఐదు లక్షలు అంటే sixty five point seventy five lakhs, అరవై ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు మీకు వస్తాయి అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ కూడా అతనికి పంపించారు. మీరు స్క్రీన్ మీద దాన్ని చూడొచ్చు.
అంటే ఇవన్నీ చూసిన తర్వాత అతను నమ్మేశారు. అంటే అదే మీకు రావాలి ప్రాసెస్ ఫీజు అదంతా ఉంటుంది, దానికి మీరు ఫైవ్ ట్వంటీ రూపీస్ చెల్లించాలి అని చెప్పేసి అడిగారు. ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కొనేవాళ్ళు మీరు డిపాజిట్ చేయాలి, తర్వాత ఇంకేదైనా ఇంకేదైనా చెప్పి అన్నారంటే మాత్రం ఖచ్చితంగా అది ఫ్రాడ్. అటువంటి వాటిని మీరు ఇప్పుడు నమ్మకండి. వీళ్ళు ఎప్పుడైతే ఫైవ్ ట్వంటీ రూపీస్ అడిగారో ఆ మొత్తాన్ని అతను డిపాజిట్ చేశారు. ఆ తర్వాత పదే పదే ఇంకా ఇదే విధంగా అడుగుతూ వచ్చారంట. జిఎస్టీ ఛార్జీల కోసం కూడా అడిగారట. ఆ తర్వాత జూలై రెండవ తేదీ నాటికి ఈ దూబే ఆ స్నేహితులు బంధువులు అందరి దగ్గర అప్పు తీసుకొని ముప్పై ఏడు వేలు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత జూలై మూడవ తారీఖున ఈ స్కామర్లు సెక్యూరిటీకి డబ్బుగా అదనంగా ఒక పదివేలు మళ్ళీ డిమాండ్ చేశారట. దానికి ఇతని దగ్గర ఆ డబ్బులు లేవు. అంటే ఒకవేళ మీరు ఆ డబ్బులు గాన ఈ పదివేలు చెల్లించకపోతే ఇప్పటి వరకు మీరు కట్టిన డబ్బులు కూడా మీకు తిరిగి రావు, పైగా మీకు ఇస్తామన్న డబ్బులు కూడా రావు అని వాళ్ళు బెదిరించారు. దాన్ని తెలుసుకుని అతను భయపడిపోయి ఎక్కడ ఇప్పటి వరకు నేను కట్టిన డబ్బులు రావు అనేసి తన అల్లుడి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగారంట. అప్పటికే అతని భార్య నిర్మలా గారు చెప్తూ ఉన్నారంటే ఏదో తప్పు జరుగుతోంది అనేసి. అల్లుడు అదేవిధంగా ఈ కూతురు ఇద్దరూ కూడా సహాయం చేయడానికి ఆయనకి ఒప్పుకోలేదు. అంటే అతను అడిగిన డబ్బులు వాళ్ళు ఇవ్వలేదు. ఇదే విషయాన్ని వాళ్ళు పోలీసులకు కూడా చెప్పారట. అంటే ఇవన్నీ అతను స్కామ్లో ఇరుక్కున్నాడు, తర్వాత రెండు కోట్లు వస్తాయి అనేసి నమ్మాడు. ఆ రెండు కోట్లు ఎక్కడ రాకుండా పోతున్నాయో దానికి ఫ్యామిలీ కూడా ఎవరు తనకి సపోర్ట్ ఇవ్వడం లేదు అనేసి అతను మెంటల్గా డిస్టర్బ్ అయిపోయారు. అంటే ఈ మోసగాళ్ళు తన ఇంటికి వెళ్ళాలని భావించి పెట్టెల్లో కరెన్సీ కట్లను ప్యాక్ చేస్తున్నట్లు ఒక వీడియోస్ ఫొటోస్ కూడా వాళ్ళకి పంపించారు. అవి కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అంటే ఇవన్నీ చూసిన తర్వాత అతనికి నమ్మకం ఉంది, అంటే రెండు కోట్లు నాకు వస్తాయి, వీళ్ళు నన్ను డబ్బులు అడిగితే వాళ్ళకి పంపించాల్సిన డబ్బులు కానీ పంపిస్తే వస్తాయి, మా ఇంట్లో వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వట్లేదు వాళ్ళకి పంపించడానికి అని చెప్పేసి అతను మెంటల్గా బాగా డిస్టర్బ్ అయిపోయేసి ఒక గదిలోకి వెళ్ళేసి స్టోర్ రూమ్లోకి వెళ్ళి అక్కడ లైసెన్స్ ఉండే ఒక రివాల్వర్ ఉందంట వాళ్ళ దగ్గర. ఆ రివాల్వర్తో అంటే అతను వాళ్ళ తండ్రి వచ్చేసి రిటైర్డ్ అంటే మాజీ తహసీల్దార్ అంట, మునిలాల్ దూబే అతని పేరు. అతని పేరుతో ఉండే ఒక గన్ను ఉంటే దాంతో అతను కాల్చుకొని సూసైడ్ చేసుకున్నారు. జూలై నాలుగవ తేదీన అతను సూసైడ్ చేసుకున్నారట. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అతన్ని ఎతికి ఎక్కడున్నారని చూస్తే చివరికి ఆ రూమ్లో ఉంటే దాన్ని పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి ఇవన్నీ కూడా చేశారు. అంటే ఇంకా పదివేలు చెల్లించకపోతే ఇది మొత్తం రద్దయిపోతుంది, ఇప్పటి వరకు మీరు కట్టిన డబ్బులు రావు, మీకు రెండు కోట్లు రావు అనడం వల్ల అతను భయపడిపోయారు. ఈ విషయాలన్నీ కూడా వాళ్ళు ఎన్డీటీవీకి చెప్పారు ఫ్యామిలీ మెంబర్స్. ఇక్కడ ఇంకొక మరీ దారుణమైన విషయం ఏంటంటే నిర్మలా గారు పోలీసు వాళ్ళకి చెప్పింది ఏంటంటే వాళ్ళు నాకు ఐదు వేల ఐదు వందలు చెల్లించమని చెప్పారు, డబ్బుతో వాళ్ళు మా ఇంటి బయట ఉన్నామని చెప్పారు, కానీ నేను బయటికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ కూడా లేరు. ఈ నిర్మలా గారు ఇంకా షాక్లోనే ఆ షాక్లో ఉన్నారు. ఆ షాక్లోనే ఆమె చెప్పారట, నా భర్త మీ వల్లే చనిపోయాడు అనేసి నేను వాళ్ళతో అన్నాను. అప్పుడు వాళ్ళు ఏమంటే మేము మీకు డబ్బులు ఇస్తాము అనేసి వాళ్ళు చెప్పారు అనేసి పోలీసు వాళ్ళకి చెప్పారనమాట. అంటే ఈ సైబర్ క్రైమ్ చేసే వాళ్ళకి ఎటువంటి మోరల్ ఎథిక్స్ కానీ ఏమీ ఉండవు. అలాంటివి ఉంటే వాళ్ళు చేయరనుకోండి, అది వేరే విషయము. ఎప్పుడు కూడా ఎవరైనా కానివ్వండి, మీ దగ్గర ఉండే నార్మల్ కాయిన్స్ అండ్ నోట్స్కి లక్షలు వస్తాయి, వేలు వస్తాయి, అదేవిధంగా కోట్లు వస్తాయి అంటే ఎలా నమ్ముతారు? అలాంటివి జరగనే జరగవు. అదంతా కూడా ఫ్రాడ్. ఇందుకే నేను సోషల్ మీడియాలో వచ్చే ఏ న్యూస్నైనా కూడా, అంటే ఇటువంటి ఫేక్ న్యూస్ని నేను వీడియోస్ చేసేది చూసే వాళ్ళకి బోర్ అనిపించవచ్చు, ఏంటి ఈవిడ ఎప్పుడు కూడా చెప్పిన విషయమే మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉంటారు అనేసి. బట్ నా కంట్లో పడ్డ సోషల్ మీడియాలో వచ్చిన ఏ ఫేక్ న్యూస్ అయినా కూడా నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూనే ఉంటాను, అది ఎన్నిసార్లు అయినా కానివ్వండి. ఎందుకనంటే ఇలాంటి బారిన ఎవ్వరూ పడి మోసపోకూడదు అనే తాపత్రయం మాత్రమే నాది. నేను అందుకే వీడియోస్లో కూడా చెప్పేది, ప్రతి ఏ కాయిన్కి వాల్యూ ఉంటుందో దానికి ఉంటుంది అని చెప్తాను, లేని కాయిన్కి లేదు అని చెప్తాను. మెయిల్స్ పంపించే వాళ్ళకి కూడా నేను అదే చెప్తాను, ఇవి జస్ట్ మీ కలెక్షన్లో ఉంచుకోండి కానీ వీటికి వాల్యూ ఏమీ ఉండదు అనేసి. ఓకే, అది కొంతమందికి నచ్చదు, నేనేదో అబద్ధాలు చెప్తున్నాను అనేసి అనుకుంటా, వ్యూస్ కోసం వీడియోస్ చేస్తున్నాను, వీటికి కాస్ట్ ఉంటుంది, ఇవి ఎవడ కొనదు, అదేవిధంగా వీటికి అమ్మి పెట్టడం కూడా తెలియదు, ఏదో వ్యూస్ కోసం వీడియో చేస్తుంది అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బట్ అవన్నీ నేను కూడా I don't care. కాకపోతే ఏంటంటే పది మందికి మంచి జరిగినా చాలు మన ఛానల్ ద్వారా, అదొక్కటే నా ఉద్దేశము. ఓకే, ఇలాంటి వాటి బారిన ఎవరూ పడకండి, ఎవరూ మోసపోకండి. మీ దగ్గర గాన ఏదైనా కాస్ట్లీవి కాయిన్స్ కానీ నోట్స్ కానీ ఉంటే రేర్ ఐటమ్స్, మన ఛానల్లో నేను ఆల్రెడీ వీడియోస్ చేస్తున్నాను ఏవి ఎక్కువ కాస్ట్ ఉంటాయి అనేసి. అవి కానీ మీ దగ్గర ఉంటే Sirisha Daya at Gmail dot com ఇది మన అది మెయిల్ ఐడి అనమాట. ఈ మెయిల్కి మీరు పిక్చర్స్ కానీ చిన్న వీడియో తీసి కానీ షేర్ చేస్తే మీరు ఎంత అమ్మదలుచుకున్నారో కూడా చెబితే నేను ఖచ్చితంగా వాటిని మన ఛానల్లో ఒక వీడియో చేసి ప్రజెంట్ చేస్తాను. దాన్ని చూసి ఎవరైనా కొనాలి అనుకున్న వాళ్ళు త్రూ మెయిల్ ద్వారా మాత్రమే కాంటాక్ట్ అవుతారు. ఆ మెయిల్లో కూడా ఎప్పుడు కూడా మీరు ఈ కామెంట్స్లో కానివ్వండి, వీడియో కింద మీ పర్సనల్ డీటెయిల్స్ ఎక్కడ ఇవ్వకండి. ఇదే విధంగా మిస్యూజ్ చేస్తారు. ఇతను ఎక్కడో ఒక దగ్గర తన నెంబరు ఇచ్చుంటారు, దాని ద్వారా ఇతన్ని వాళ్ళు ట్రాప్ చేశారనమాట. అందుకే నేను పదే పదే చెప్తాను, మీ పర్సనల్ డీటెయిల్స్ ఎక్కడ ఇవ్వకండి. ఇస్తే మీరు ఓన్లీ మెయిల్లో మాత్రమే ఇవ్వండి, అది ఎక్కడ కూడా బయటకు రాని విషయం కాబట్టి. ఓకే, మీరు అమ్మదలుచుకుంటే నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేసేదానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసేదానికి ట్రై చేయండి. ఇక్కడ మీకు కనపడుతున్న ఈ వీడియోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో వచ్చి ఫేక్ న్యూస్ గురించి వివరించిన వీడియోస్, అదేవిధంగా ఏ కాయిన్స్ కాస్ట్లీగా ఉంటాయి అనేది వివరించి ఉండే వీడియోస్. వీలైతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి ఆ వీడియోస్ చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయం చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసానికి ట్రై చేయండి. Thanks for watching. జై హింద్.